హిల్ట్ పాలసీపై మాజీ మంత్రి విమర్శలు చేశారు. హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీపై తీవ్ర విమర్శలు చేశారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. దోపిడీ దొంగల భూముల కోసం హిల్ట్ పాలసీ అమలు చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. ఐదు లక్షల కోట్ల ప్రజల ఆస్తిని నాలుగు వందల నలభై మంది పంచుకోవాలని చూస్తున్నారంటూ మండిపడ్డారు. ఇందులో భాగస్వాములైన వారిని ఎవరిని కూడా వదలమని హెచ్చరించారు. న్యాయ పోరాటం చేస్తాం, లక్షల కోట్ల విలువైన భూములు కాపాడుకుంటామన్నారు మాజీ మంత్రి.
కేవలం రియల్ ఎస్టేట్ దంద మాత్రమే తెలిసిన ముఖ్యమంత్రి దీన్ని కూడా రియల్ ఎస్టేట్ దందాలాగానే భావిస్తున్నాడు తప్ప ఇది ప్రభుత్వం అని, ఇది ప్రజల ఆస్తి అని, దానికి మనం ట్రస్టీలుగా ఉన్నామన్న సోయి జ్ఞానం ఏమాత్రం లేకుండా ముఖ్యమంత్రి చెయ్యడం, దానికి మంత్రులు కూడా జమ కావడం. అయితే వాస్తవానికి ఇందులో మాకు తెలుస్తూ ఉంది, ఇప్పుడు మంత్రులకు కూడా వాటాలు ఏర్పాటు చేసి నోరు మోయించిండు. దొంగలు, దోపిడీ దొంగలు చేసే పని ఏదైతే ఉంటుందో అత్యంత వేగంగా నిమిషాల మీద అలారం మోగి పోలీసులు వచ్చే లోపల అయిపోవాలని చెప్పి ఏదైతే దోపిడీ దొంగలు చూస్తారో, ఇవాళ ఈ ముఖ్యమంత్రి మంత్రులు కూడా అంతే వేగంగా దోపిడీ దొంగల్లాగా హిల్ట్ పాలసీని అమలు చేయాలని చూస్తున్నారు. ఐదు లక్షల కోట్ల రూపాయల తెలంగాణ ప్రజల ఆస్తిని కేవలం ఒక నాలుగు వందల నలభై మంది కలిసి పంచుకోవడానికి కుట్ర చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో మేము బీఆర్ఎస్ పార్టీగా దీన్ని తిప్పికొడతాం. తెలంగాణ ప్రజల కాపలాదారులుగా దీనిపైన పెద్ద ఎత్తున ప్రజా పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. ఎట్టి పరిస్థితులలో ఇందులో భాగస్వాములైన ఏ ఒక్క దొంగను కూడా వదిలిపెట్టాం. మీరు ఇవాళ తొందర తొందరగా చేసి మేమేదో ప్రక్రియ పూర్తి చేస్తామని మీరు అనుకున్నా తప్పకుండా ఆ ఆస్తుల్ని తిరిగి ప్రజలకు అప్పచెప్తాం, మిమ్మల్ని జైలుకు పంపుతాం. ఎవరిని కూడా వదిలిపెట్టేది ఉండదు దీంట్లో.